హాయ్ అండి. మహాశివరాత్రి ఫిబ్రవరి పదిహేనున వస్తుంది కదండి. అయితే మనం ఆ మహాదేవుని అనుగ్రహం కోసం జాగరణ అలాగే వ్రతం ఆ రోజు మనం పూజా విధానం ఎలా చేయాలి ఇప్పుడు చూద్దామండి. అయితే మహాశివరాత్రి వ్రత విధానం కూడా ఉందండి. అయితే మనం వ్రతం అంటే అదే మనం పూజ ఇంట్లో చేస్తాం కదా, ఆ రోజు వ్రతము పూజ ఇవన్నీ కన్నా మనం జాగరణ ఇంపార్టెంట్ అండి. అయితే జాగరణ ఎన్ని జాములు చేయాలి ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో చూద్దామండి. అయితే వీడియో నచ్చితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. మహాశివరాత్రి రోజు మనం తెల్లవారుజామునే లేచి స్నానం అన్నీ చేసుకున్న తర్వాత మనం మ్యాక్సిమం తెల్ల బట్టలు లేదంటే ఏదైనా రంగు బట్టలు, పసుపు బట్టలు కానీ వేసుకోవచ్చు. ఇంట్లో లేదా ఆలయంలో కూడా మనం ఈ శివుడిని ధ్యానం చేయడం అనేది మనం చేసుకోవచ్చండి. అలాగే మహాశివరాత్రి రోజున శివుని కృప కోసం మనం వ్రతం కూడా చేస్తాం కదా. అయితే మనసులో సంకల్పం చేయాలండి. అయితే ఉపవాసం ఎలా చేయాలి ఇదన్నీ కూడా అందరికీ తెలుసు. అయితే మెయిన్గా శివలింగ పూజ ఆ రోజు అభిషేకం అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. శివలింగానికి లేదా మనం చిత్రపటానికి కూడా చేసుకోవచ్చు. అలాగే మనం ఆ అభిషేకానికి వాడేవి నీరు, పాలు, అలాగే బిల్వపత్రాలు, పూలు, ధూపదీప నైవేద్యంలో ఇవన్నీ కూడా కామన్గా ఉంటాయి. అయితే మనం అభిషేకం చేస్తున్నంతసేపు ఓం నమః శివాయ మంత్రాన్ని చదువుతూ మనం ఈ అభిషేకం అయితే చేయాలి. అలాగే జాగరణ ఎలా చేయాలంటే ఇది రాత్రి చేసేదండి. రాత్రి నిద్రపోకుండా శివనామ స్మరణ చేస్తూ పురాణ కథలు వినడం, చదవడం, అలాగే భజనలు, లింగాష్టకం, శివ చాలీస ఇవన్నీ కూడా జాగరణ చేయాలి. కుదరకపోతే కనీసం శివధ్యానం చేసైనా చేసుకోవచ్చు. అలాగే మరుసటి రోజు ఉదయం శివుడికి నమస్కరించి ప్రసాదం తీసుకొని మనం ఆరగించవచ్చు. అలాగే వ్రతాన్ని కూడా ముగించాలి. అయితే మనం గుర్తుంచుకోవాల్సింది మెయిన్గా ఆచారాల కన్నా భక్తి ముఖ్యమండి. భోళాశంకరుడు కదా, సులభంగా కరుణిస్తాడు. అలాగే ఓం నమ శివాయ అన్నకున్నా సరిపోతుంది. అయితే శివరాత్రి జాగరణ ఎలా చేయాలో చూద్దామండి. సాయంత్రం మనం సిద్ధంగా ఉండాలండి. సాయంత్రం స్నానం చేసి పూజా గది శుభ్రం చేసి దీపం వెలిగించి శివధ్యానంతో మనం మొదలు పెట్టాలి. అయితే మొదటి యామం ఎలా చేయాలంటే శివపూజ, అభిషేకం, ఓం నమ శివాయ మంత్రజపం, శివచాలీస, లింగాష్టకం. అలాగే రెండోది తొమ్మిది నుండి పన్నెండు వరకు చేయాలి. అయితే శివపురాణ కథ వినడం, చదవడం, భజనలు చేయడం, మంత్రజపం చేయాలి. మూడో యామం పన్నెండు నుండి మూడు గంటల వరకు చేయాలి. దీపం వెలిగించాలి, శివుని ధ్యానం చేయాలి, నెమ్మదిగా ఓం నమ శివాయ మంత్రం జపిస్తూ చేసుకోవచ్చు. నాలుగో యామం శివ స్తోత్రాలు, శాంతిగా కూర్చొని ధ్యానం చేయడం, ఆరతి ఇవ్వడం, ఇవన్నీ కూడా మనం చేయాల్సినవి. అయితే మనం నిద్రపోకుండా భజనలు చేయాలండి. అలాగే శివనామస్మరణ చేయాలి, భజనలు పాటలు విన్న, అలాగే చల్లని నీళ్ళతో మొహం కడుక్కొని ఇవన్నీ చేయాల్సిందే. జాగరణ చేయకపోయినా పాపం కాదు, అలాగని చేయకుండా ఉండకూడదు. ఎంత మనకు ఓపిక ఉంటే అంతసేపు చేసుకోవచ్చు. శివ నామస్మరణ మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. అయితే జాగ్రత్త శివభక్త్యా భక్త్యా సన విగ్ శివానుగ్రహం లభేత్. అంటే జాగరణ చేయడం వల్ల శివ అనుగ్రహం తొందరగా లభిస్తుందని మనకి శ్లోకం కూడా ఉందండి. అలాగే మనం జాగరణ చేస్తూ మహాశివరాత్రి కథ కూడా ఉంటుందండి. ఒకసారి కథ చూద్దాం. పూర్వం ఒక అడవిలో సుస్వరుడు అనే వే పేద వేటగాడు ఉండేవాడంట. అతడు రోజు వేట కోసం అడవిలోకి వెళ్ళేసరికి అడవిలోని చిక్కుకుపోయేవాడట. జంతువుల భయంతో ఒక బిల్వవృక్షం చెట్టు కింద కూర్చొని, ఆ చెట్టు కింద శివలింగం ఉందని అతడికి తెలియదు. కానీ రాత్రంతా నిద్ర రాకుండా ఉండటానికి చెట్టు ఆకులను కింద పడేస్తూ ఉండేవాడట. తెలియకుండానే శివలింగంపై పడడం వల్ల ఏంటంటే బిల్వార్చన జరిగి అతనికి తెచ్చుకున్న నీరు కూడా అన్యా అదృష్టవశాత్తు ఆ లింగంపై జారిపడిందట. అది అభిషేకంలా మారి అలాగే ఉపవాసం చేశాడంట, జాగరణ చేశాడంట. ఉపవాసం చేసిందా జాగరణ చేసి మహాశివరాత్రి వ్రతం పూర్తయినట్టే కదా బిల్వపత్రాలతో పూజ చేయడం వల్ల. అంటే ఈ కథ వల్ల మనకి వచ్చిన సందేశం ఏంటంటే భక్తి హృదయపూర్వకంగా ఉంటే చాలండి, అజ్ఞాతంతో చేసిన శివుని సేవ వృధా కాదండి. అలాగే జాగరణ, ఉపవాసం, బిల్వార్చనలకు అపారమైన మహిమ కూడా ఉంది. అయితే పాపనాశిని మోక్షదాయని అని కూడా అంటారు శివరాత్రిని. చిన్నపిల్లల కోసం మనం వేరేగా కథ ఉంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.